అవంతిక బాగుందన్న. పెట్టుబడి కూడా సింపుల్గా ఉంది, నల్లికి బాగా తట్టుకుంది, వైరస్ కూడా లేదు.
ఓకే.
తాలు కూడా ఎక్కడైనా చూడు, కింద నుంచి కూడా ఎక్కడైనా తాలు లేదు, మొత్తం ఎక్కడ లేదు, ఎక్కడ పైదాకా కూడా 5 అడుగులు పెరిగింది చేను.
ఎక్కడ కూడా తాళ్ళు సమస్య అయితే లేదు.
కొసకల్లా చూడు మొత్తం పిండి అయిపోయింది.
కొసవారు కూడా వాస్తవానికి అవును.
ఇప్పుడు పై స్టెప్ కూడా బాగా పడుతుంది, నల్లికి బాగా తట్టుకుంది. మా పక్కన రైతులు కూడా చాలా చోట ఏరే విత్తనాలు వేసిన వాళ్ళు ఉన్నారు. వైరస్ నల్లి పడి మాడిపోయినవి ఉన్నాయి, వైరస్ పడ్డవి ఉన్నాయి, కొంతమంది తాలుగలయ్యే రైతులు ఉన్నారు.
అవును.
కానీ ఈ స్పీడ్కి ఏదీ లేదు, భయం లేదు. ముందల రైతు నష్టపోతారని భయం లేదు, అసలు నమ్మకం కాసిద్ది.
ఓకే.
ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ నల్లి రాతలకి 15 గంటలు కాపాడుది, నల్లి స్టార్టింగ్ అయ్యే కల్లా 15 గంటలు కాపాడుది.
అవును. రైతు సోదరులకు నమస్కారం అండి. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా ఈ సంవత్సరం మరి విపరీతమైన నల్లి సమస్య ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఫీల్డ్లో ఎక్కడ చూసినా కూడా నల్లి సమస్య అనేది లేదు. మరి వాస్తవానికి రైతు ఎంచుకునే విత్తనంపై నల్లి సమస్య ఆధారపడి ఉంటుందంటే మనతో పాటు ఉన్న రైతు తను ఎంచుకున్న విత్తనానికి ఎక్కడ కూడా నల్లి సమస్య రావట్లేదు, నాకు అనుకూలంగా ఉంది ఈ విత్తనం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ విత్తనం పేరు వచ్చి మనకు డెన్మార్క్ వాళ్ళది అవంతిక అండి. ఈ విత్తనం అనేది రైతుకు ఏ విధంగా ఉంది అంటే మనకు స్టార్టింగ్లో చూసినట్లయితే జర్మినేషన్ నుంచి ఈల్డింగ్ వరకు ఏ విధంగా ఉంది అనేది రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ ఒకసారి మీ అడ్రస్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, మాది వత్సవాయి మండలం, కృష్ణా జిల్లా, మక్కపేట.
అన్న ఇప్పుడు మీరు ఈ డెన్మార్క్ వాళ్ళది అవంతిక వేశారు కదా మీకు.
అవంతిక వేసిన నేను 7 ఎకరాలు వేసిన, బాగుందండి రిజల్ట్.
ఓకే.
క్వాలిటీ కానీ ఫస్ట్ నుంచి నల్లికి తట్టుకుంది, వైరస్ తట్టుకుంది. ఇప్పుడు ఒక స్టెప్ వచ్చింది, పైన రెండో స్టెప్ ఇప్పుడు కొసకల్లా 5 అడుగులు పెరిగింది చేను కూడా.
అవును అవును, ఎక్కడ చూసినా
మొత్తం ఎక్కడ చూసినా కాయ సైజు కలరు బాగుంది. అవంతిక బాగుందన్న. పెట్టుబడి కూడా సింపుల్గా ఉంది, నల్లికి బాగా తట్టుకుంది, వైరస్ కూడా లేదు.
ఓకే.
తాలు కూడా ఎక్కడైనా చూడు, కింద నుంచి కూడా ఎక్కడైనా తాలు లేదు, మొత్తం ఎక్కడ లేదు, ఎక్కడ పైదాకా కూడా 5 అడుగులు పెరిగింది చేను.
ఎక్కడ కూడా తాళ్ళు సమస్య అయితే లేదు.
కొసకల్లా చూడు మొత్తం పిండి అయిపోయింది.
కొసవారు కూడా వాస్తవానికి అవును.
ఇప్పుడు పై స్టెప్ కూడా బాగా పడుతుంది, నల్లికి బాగా తట్టుకుంది. అవంతిక వేసిన బాగుంది స్పీడు.
అన్న మీరు స్టార్టింగ్ స్టేజ్లో విత్తనం దశలో వచ్చేసరికి జర్మినేషన్ అనేది ఏ విధంగా ఉంది? మీరు ప్లాంట్లో ఇచ్చారా లేకపోతే మీరు?
నెట్లో ఇచ్చిన 100కు 100% వచ్చింది, బాగా వచ్చింది విత్తనం,
ఓకే, జర్మినేషన్ కూడా బాగానే ఉంది. ఆ తర్వాత మీరు మెయిన్ ఫీల్డ్కి వచ్చేసరికి స్టార్టింగ్ స్టేజ్లో మనకు మొలక దశ అంటే మొలక దశ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సీడ్ అనేది మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంది? తట్టుకునే నల్లి కావచ్చు, తామర పురుగు కావచ్చు.
బాగుందండి అనుకూలంగా. ఫస్ట్ 10-12 రోజులు కొట్టిన, తర్వాత 10 రోజులు కొట్టిన, ఇప్పుడు వారానికి కొడుతున్నా.
అంటే మొక్క ఎదిగే కొద్దీ మందు అనేది దగ్గర దగ్గర వాడుతూ ఉన్నారు.
కొద్ది నల్లి అట్లా కొంచెం అటాక్ అయిందని కానీ వారానికి కొడుతున్నా.
మరి ఈ సంవత్సరం ఎక్కడ చూసినా అయితే మనకు విపరీతంగా నల్లి సమస్య ఉంది.
అయినా ఉంది లేదు అసలు.
ఇక్కడ ఎక్కడ చూసినా అయితే నల్లి సమస్య కనిపిస్తలేదు.
నువ్వు ఎక్కడైనా చూడు, 7 ఎకరాల పిట్లో ఎక్కడైనా నీకు వైరస్ కానీ నల్లి కానీ ఎక్కడైనా కానీ రాదు. 25-30 క్వింటాలకి అసలు ఏం దగ్గర
ఎక్కడ వేరుకుళ్ళు సమస్య లాంటిది కానీ కనిపిస్తుందా? బొబ్బరి ముడత, గజ్జి ముడత లాంటిది ఎక్కడ కూడా?
అసలు ఎక్కడ ఏం లేదు, ఎక్కడ కూడా లేదు అసలు. దగ్గర దగ్గర కాపు
ఇప్పుడు ఇంతకుముందు మీరు వేసిన వేరేతో పోలిస్తే ఈ వెరైటీ ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుంది,
వాటితో పోలిస్తే పర్లేదు రైతుకు.
చాలా నెంబర్ 1. ఏరే ఇప్పుడు ఇదే వెరైటీ ఏరే వేసిన నేను కూడా 15 ఎకరాలు వేసిన మొత్తం తోట, ఇది 7 ఎకరాలు వేసిన, దాని మీద ఇంకా సూపర్గా ఉంది ఇది,
ఓకే. అంటే 5 ఎకరాలతో పోలిస్తే 7 ఎకరాలు బాగుందంటారు.
బాగుంది బాగుంది ఇది.
రైతు వేసుకోవాలంటే పర్లేదు ఇది.
నెంబర్ 1 వేసుకోవచ్చు, ఏ రైతైనా నెంబర్ 1 వేసుకోవచ్చు.
ఇప్పుడు కొన్ని విత్తనాలు ఏ విధంగా ఉంటాయంటే మనం మందులు వాడే విషయంలో 4 రోజులకు ఒకసారి 4 రోజులు కొట్టకపోతే తట్టుకుంటలేవు మొక్కలు. మరి ఇది ఏ విధంగా ఫస్ట్లో మీకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు?
ఏ మందు కానీ రిజల్ట్ బాగుంటుంది, ఏ మందు ఎంత చిన్న మందు అయినా కొట్టు రిజల్ట్ బాగుంటుంది.
అంటే మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఎన్ని రోజులు వాడారు?
వారానికి ఒకసారి కొడుతున్నా, ఫస్ట్ 10 రోజులకు ఒకసారి కొట్టిన, నల్లి కొద్దిగా వస్తుందన్న కాంచి వారానికి కొడుతున్నా.
వారం ఒకసారి కొట్టినప్పుడు కూడా నల్లి సమస్య లేదు.
బాగుంటుంది రిజల్ట్, తట్టుకుంటుంది
వారానికి కొట్టినా కూడా తట్టుకుంటుంది అంటారు. మెయిన్గా అయితే నల్లి తట్టుకుంటుంది.
నల్లి బాగా తట్టుకుంటుంది. వచ్చే సంవత్సరం నేను 15 ఎకరాలు ఇదే వేద్దాం అనుకుంటున్నా, మొత్తం ఇదే వచ్చే సంవత్సరం.
అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకెక్కువ వేస్తారు ఇదే. అయితే మనకు కొన్ని విత్తనాలు ఎటువంటి చెప్పాను అన్న, మన ఫస్ట్ క్రాప్ అనేది సైజ్ అనేది బాగా వస్తుంది, సెకండ్ స్టెప్ అనేసరికి సైజ్ తగ్గుతుంది.
సైజు ఇప్పుడు మా పక్కన రైతులు కూడా చాలా చోట ఏరే విత్తనాలు వేసిన వాళ్ళు ఉన్నారు. వైరస్ నల్లిపడి మాడిపోయినవి ఉన్నాయి, వైరస్ పడ్డవి ఉన్నాయి, కొంతమంది తాలుగాలు అయ్యే రైతులు ఉన్నారు.
అవును, ఎక్కడ చూసినా తాలుగా సమస్య లేదు.
కానీ ఈ స్పీడ్కి ఏదీ లేదు,
వాస్తవానికి మార్కెట్లోకి వెళ్తే తాలుగా సమస్య ఉంటే రేట్ అనేది పడదు మనకు.
పడదు, లేదు లేదు మొక్క మీద లేదు.
కానీ ఎక్కడ చూసినా కూడా తాలుగా సమస్య లేదు మనకు మొక్క మీదనే. మీకు ఈ విత్తనం అనేది మీరు ఇప్పుడు చెప్తున్నట్టుగా వారానికి ఒకసారి మందులు వాడినప్పుడు కూడా నీకు అనుకూలంగా ఉంది కదన్న. మరి చుట్టుపక్కల రైతులు దీని గురించి ఏమడుతున్నారు వాళ్ళు?
బాగుంది అంటున్నారు, ఏం విత్తనాలు అడుగుతున్నారు. బాగుంది, ఈసారి మనం నువ్వు తెచ్చిన కాడే మనం కూడా తెద్దామని చెబుతున్నారు,
రైతులు కూడా ఈ విత్తనం బాగుంది ఎక్కడ తెచ్చినా అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు అంటే మరి
బాగుంది. ఇది మెయిన్ రోడ్డు అమ్మటగా ప్రతి ఒక్క రైతు పోయే రైతు కూడా ఆగి చూస్తున్నారు, ప్రతి ఒక్క రైతు చూస్తున్నారు.
అవునవును మెయిన్ రోడ్కి ఉంది కాబట్టి చాలా మంది రైతులు చూస్తున్నారు. ఈ ఫ్లవరింగ్ టాప్ లాంటివి కానీ అలాంటివి ఏమైనా కనిపిస్తుందా?
ఫ్లవర్ అసలు ఇప్పుడు చూసిన సాయంత్రం 4 గంటలకు వస్తే అసలు చేలోంచి బయటికి పోబుద్ది కాదు అసలు.
అవునవును, ఇప్పుడు మధ్యాహ్నం అయినప్పుడు కూడా చేను అనేది నీట్గా ఉంది, నల్లి పడకుండా చేను నీట్గా ఉంది.
మధ్యాహ్నం అయినా కూడా ఎట్లుంది, నీట్గా ఉంది. సాయంత్రం
అయితే మరి అన్న మనకు కొన్ని విత్తనాలు ఏ విధంగా ఉంటాయంటే మనకు ఫస్ట్ క్రాప్ అనేది సైజ్ అనేది బాగా వస్తుంది, సెకండ్ స్టెప్లో అనేది క్రాప్ తగ్గుతూ ఉంటుంది సైజ్ అనేది, థర్డ్ స్టెప్లో వస్తే కూడా తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతుంటుంది, తగ్గదు,
కానీ ఎక్కడ చూసినా కూడా స్టార్టింగ్ స్టేజ్ నుంచి చివరి వరకు కూడా ఇప్పుడు చూస్తే పచ్చికాయ అండి, ఇది సైజ్ అనేది ఈ విధంగా అనిపిస్తుంది చివరి వరకు ఉన్నటువంటి సైజ్ ఇది.
చివరి దాకా కూడా తగ్గలేదు. చివరికి లాస్ట్ ఇది
ఇక ఫస్ట్ క్రాప్ సైజ్ కూడా చూపిస్తాం ఒకసారి దగ్గర రాని. ఇది ఫస్ట్ క్రాప్లో ఉన్నటువంటి సైజు, ఈ థర్డ్ స్టెప్లో ఉన్న సైజు ఎక్కడ కూడా నీకు సైజ్ అనేది కూడా కాంప్రమైజ్ కాలేదు. ఇలాగ అయితే రైతులకు ఉంటే మాత్రం మార్కెట్లోకి వెళ్తే అనుకున్న దానికంటే జెండా పాటకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సీడ్ అనేది రైతుకు అనుకూలంగా ఉంది. వాస్తవానికి మనం సీడ్ ఎంచుకునేటప్పుడు దానికి తగినట్టు మందులు కూడా వాడాలి. మందులు వాడినప్పుడు కూడా ఈ ఉన్నటువంటి ఏదైతే విత్తనం అనేది కూడా అనుకూలంగా ఉన్నప్పుడే రైతుకు అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. అన్న మీరు రైతుకు ఒక మాటలు చెప్పాలంటే ఈ సీడ్ గురించి ఏం చెప్తారు?
సీడ్ నెంబర్ రైతు కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు అసలు.
వేసుకోవచ్చు అంటారు.
అసలు దీన్ని వేసుకొని ఎక్కడైనా ఉండొచ్చు, అసలు నిద్రపోవచ్చు అసలు.
అంటే నువ్వు
అసలు ఎటు పోయినా ఏం కాదు, 10 రోజుల దాకా ఎటు పోయినా ఏం కాదు, భయం లేదు.
10 రోజులు దాకా ఎటు పోయినా లేదు.
ముందల రైతు నష్టపోతారని భయం లేదు, అసలు నమ్మకం కాసిద్ది.
ఓకే,
ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ నల్లి రాతలకి 15 గంటలు కాపాడుది, నల్లి స్టార్టింగ్ అయ్యే కల్లా 15 గంటలు కాపాడుది.
అవును, ఇప్పుడు కూడా నేను చుట్టుపక్కల చూస్తున్నాం అన్న, అక్కడ ఎక్కడ చూసినా నల్లి సమస్య అనేది బాగా విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. పెట్టుబడి
పైన కూడా నేను చూడు ఇప్పుడు గొడుగు కొమ్మ వచ్చి మంచి మామూలుగా అసలు మొత్తం గొడుగు కొమ్మే పై మొత్తం గొడుగు కొమ్మ వస్తుంది.
అవును, మొత్తం పన్నది మొత్తం ఎక్కడ తీగజాతి కాబట్టి ఎక్కడిక్కడ మొత్తం పన్నదండి చూస్తే. ఇప్పుడు కింది నుంచి పైదాకా ఎక్కడ చూసినా కూడా కింద కాయమచ్చలేదు, మొత్తం థమ్స్అప్ కలర్ ఉన్నది.
చూడు కలర్ కూడా చూడు, నెంబర్ 1 కలరు,
ఇప్పుడు ఈ పండుగ చూస్తే మీకు కనిపిస్తుంది.
నెంబర్ 1 కలరు. ఈ చేను మీద చూడవచ్చు, మొత్తం గొడుగు కొమ్మలు పెట్టింది చూడు పైకి మొత్తం.
అదే అవునవును అన్న. ఇప్పుడు మరి తేజకు మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంది కదన్న, మీరు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు ఇప్పుడు ఈ విత్తనం అనేది?
ఎకరానికి 30 వచ్చింది అనుకుంటున్నాం, 30 గంటలు పక్క.
అంటే ప్రతి సంవత్సరం ఎంత దిగుబడి తీసే
ప్రతి సంవత్సరం 25 క్వింటాలు మనం ఏరే సీడ్ పెట్టినాం. ఈ సంవత్సరం 30 మటుకు గ్యారెంటీ. పైన కూడా రావచ్చు అంటున్నారు పక్క రైతులు, కానీ మేము మటుకు 30 రకాలు వేసుకుంటున్నాం. 30 దాటిద్ది అంటున్నారు, కానీ 30 మేము నమ్మకం పెట్టుకుంటున్నాం.
అదే 30 వరకు అయితే వస్తాయి.
30 మటుకు పక్క.
వాస్తవానికి పచ్చిగా ఉన్న ఫ్లవరింగ్ కూడా ఉన్నది. వర్షపుత వచ్చినట్టు కొన్ని పంటలు చూస్తే రాలిపోతా ఉంది, కానీ ఇక్కడ మాత్రం పిండి అవుతుందండి. ఈ టైంలో కూడా ఆల్రెడీ జనవరి 25వ తారీఖు అయినప్పటికీ కూడా ఫ్లవరింగ్ అనేది అవునవును, పూత అనేది రాలిపోకుండా మంచిగా నీట్గా ఉందండి.
ఇంకా నవంబర్లో ఉన్నట్టుంది ఫ్లవరింగ్.
వచ్చిన పూత వచ్చినట్టు పిందె కూడా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తే గమనించవచ్చు, కొత్తకి ఇప్పుడు చూస్తే ఒక పిందె అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి రైతులకు మనం ఏ సీడ్ ఎంచుకున్నా కానీ రైతుకు అనుకూలంగా ఉండడం, దాన్ని తగినట్టు పెట్టుబడి పెట్టినప్పుడే రైతు అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి విత్తన దశ చాలా కీలకం. కాబట్టి రైతుకు సరైన విత్తనం ఎంచుకున్నప్పుడు దానికి తగినట్టు మందులు వాడుకుంటూ రైతు అనుభవాన్ని మనతో చెప్పడం జరుగుతుంది. మీరు ఒకవేళ రైతుకు చెప్పాలనుకుంటే దీని గురించి లాస్ట్ ఒక మాట చెప్పండి. ఈ విత్తనం అనేది నీకు ఏ విధంగా అనిపించింది? ఒక మాట.
ఈ విత్తనం నెంబర్ 1 అన్న, ఏ రైతు అయినా మంచిగా వేసుకోవచ్చు. అసలు మొలక శాతం కాంచి మొత్తం నెంబర్ 1. అసలు జర్మినేషన్ బాగుంది, నారు కూడా దంటు కట్టింది బాగా.
జర్మినేషన్ కూడా బాగానే వచ్చింది. ఓకే, పీసు కూడా బాగానే ఉంది వేరు.
నెట్లో కూడా పీసు బాగుంది, కాండ కూడా బాగుంది. మొక్క వేసిన కాంచి కూడా ఇప్పుడు వేసాక 10 రోజులు వర్షం డైలీ పడది, అయినా కూడా తట్టుకుంది మొక్క, ఏ మాత్రం దెబ్బతినలా, నెంబర్ 1 ఉంది.
అయినా కూడా తట్టుకుందా? చూస్తే మాత్రం ఇక్కడ నల్లి అయితే కనిపిస్తలేదు. మరి నల్లిని గమనించాలంటే మనకు ఈ ఆకుల యొక్క వెనక బాగా రాగి తడ లెక్క బెల్లం కర్ర లెక్క కనిపిస్తూ ఉంటుంది. వచ్చేగులు మొత్తం మాడిపోతూ ఉంటాయండి. కాబట్టి ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కూడా రాగి తడ అనేది బెల్లం కర్రలు వచ్చేగులు మొత్తం మాడిపెట్టడం అయితే ఎక్కడ లేదు. కాబట్టి నల్లి సమస్య అయితే టోటల్గా తట్టుకుంటుంది ఈ విత్తనం. కాబట్టి రైతుకు నల్లి సమస్య తట్టుకుంటే ఆటోమేటిక్గా పెట్టుబడి కూడా తగ్గుతూ ఉంటుంది. మెయిన్గా ఈ సంవత్సరం మనం అధిక పెట్టుబడి ఎక్కడ పెట్టామంటే నల్లికండి. నల్లి మీద పెట్టుబడి ఎక్కువ పెట్టి దిగుబడి సాధించే కంటే తక్కువ పెట్టుబడిలో దిగుబడి సాధిస్తే రైతుకు లాభం జరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పి మనతో పాటు ఉన్న రైతు అంటున్నాడు. కాబట్టి ఎవరికైనా రైతులకు ఇలాంటి విత్తనాలు కావాలనుకుంటే మీరు రైతు అనుభవం అనేది చూస్తే మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము, రైతుడు మాట్లాడండి. అదేవిధంగా ఈ విత్తనం మీకు కావాలనుకుంటే చుట్టుపక్కల ప్రాంతాలకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ చేస్తే మీకు ఎక్కడికంటే అక్కడికి కార్గో ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపించే అవకాశం అయితే ఉంటుంది.